భాగంగా మూడో వార్డు అయినటువంటి ఇక్కడ ఉండేటువంటి మన అన్న ఫక్రుద్దీన్ అన్న, అలాగే మన అబ్బాయి మన్సూరు, వారి అబ్బాయి మన్సూరు మనకి ఇక్కడికి ఘన స్వాగతం పలికినారు సుపరిపాలనలో భాగంగా తొలి అడుగుకి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కూడా కొన్ని సమస్యలు చెప్పినారు. కొంతమంది సిమెంట్ రోడ్ లేదనేది, తర్వాత కొన్ని బోర్లు కూడా నీళ్లు రావడం లేదని చెప్పినారు. వాటితో పాటు మేము కూడా ప్రతి ఇంటికి పోయిన తర్వాత కొంతమంది ఏమన్నారు, మాకు అరవై ఏళ్ళు నిండితే కూడా ఇంకంతవరకు పెన్షన్లు రావడం లేదు, కొంతమంది వీడియోకి కూడా రావడం లేదని కూడా వాళ్ళ సమస్యలు చెప్పినారు. అలాగే ఇప్పటి వరకు మన చంద్రబాబు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్లు అయితేనేమి, తర్వాత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, ఇవన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చినాడు. ఇంకా ముందు కూడా ఉచిత బస్సు, అలాగే మొన్న కూడా డిఎస్సి ఎగ్జామ్స్ రాసినారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి, అలాగే ఒంటరి మహిళలకు కూడా వాళ్ళకు కూడా ఇవన్నీ పెన్షన్లు, తర్వాత ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. రేపు రాబోయే నెల ఆగస్టు పదహైదు నుండి ఉచిత బస్సు ప్రయాణాలకి ఆడ ఆడవాళ్ళకి ఇక్కడ నుండి జిల్లా వైజ్ ఎక్కడైనా తిరగొచ్చు అనే దాని మీద అది కూడా అమల్లోకి వస్తుంది. అలాగే ఇవి కాక అభివృద్ధి విషయంలోనైతేనేమి, మిగతా విషయాల్లో అయితేనేమి చంద్రబాబు గారు దృష్టి సారించి ముందుకు మన ఆంధ్రప్రదేశాన్ని ముందుకు నడుపుతున్నారు. కాబట్టి అటువంటి ఆయనకి మనం అన్నారు వెన్నదున్నగా ఉండాలి. అలాగే మీ వ్యక్తిగత సమస్యలు కానీ ఏదైనా ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు రాకపోయినా కూడా ఒకసారి ఈ ఊరు ఇక్కడ ఉండే మన నాయకులు కానీ మీరు చెప్తే వాటిని కూడా అమలు చేపిస్తాము. అలాగే ఈ అభివృద్ధి విషయంలో కూడా ఏమన్నా ఉంటే కూడా వాటిని కూడా చెప్తే రాబోయేది నెక్స్ట్ మనమే మనదే గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు ఉండేది నెక్స్ట్ మున్సిపాలిటీ కూడా మనము మనము మనం కైవసం చేసుకుని వాటి ద్వారా కూడా అభివృద్ధి చేసేదానికి ముందుకు పోతామని మీ అందరి ముందర మనవి చేసుకుంటున్నాను. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం.
నెల లోపల అయిపోగొట్టాల.
అన్నీ
ఒక పక్క వాళ్ళు, ఒక పక్క మేము. మేము చేసేది పార్టీ కోసమే, వాళ్ళు చేసేది పార్టీ కోసమే. కలిసి తిరిగినాము, ఇప్పుడు కలిసి తిరిగినట్లే. ఇప్పుడు కూడా మేము విడిపోలేదు, కలిసి తిరిగినట్లే లెక్క.
కార్యక్రమం కార్యక్రమం మాత్రం
ఏమంటే కార్యక్రమం తొందరగా కావాలని ఇప్పుడు వార్డులు వార్డులు నలభై రెండు నలభై రెండు పల్లెటూర్లు, ఈ ఎనభై నాలుగు ఎప్పుడు తిరగల.
అన్ని అన్నీ కవర్ చేయాలి కదా, ప్రతి ఒక్కటి కవర్ చేయాలనే ఉద్దేశంతో
అందుకే మేము అంటే డివైడ్ అయినాం అట్లా ఇట్లా.
టోటల్గా రెండు వందల యాభై ఆరు బూతుల్లో బూతుల వైజ్ ఇచ్చినారు మాకి.
మా ఒక పక్క, వాళ్ళ ఒక పక్క.
మీరు కొంతమంది ఆ బూతులకు తిరగండి, కేఎస్ఎస్ చేయండి, మీ బ్యాచ్ ఈ బూతులు తిరగండి అని చెప్పి చేసినారు. కాబట్టి ఎవరికి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చిన బూతుల్లో కేఎస్ఎస్ కంప్లీట్ చేయాలని మాకు ఆదేశాలు ఉన్నాయి పైనుంచి.
దానికి మీడియా వాళ్ళు ఏదో విధంగా మీరు ఏదో ఒకటి
దా దానికి అనుగుణంగా
లేదు లేదు, పాప తెలియదు కదా వాళ్ళకి.
మీరు ఇది చేస్తున్నారు అంతే, వేరేది ఏం లేదు.
దానికి అనుగుణంగానే గ్రూపుల వైజు ఇప్పుడు పల్లెలు, టౌను అన్ని
ఆ లిస్ట్ మీ లిస్ట్ కూడా చూసుకోవాలి.
అన్న, ఇది లిస్ట్.
జరుగుతున్నాయి.
ఇరవై నాలుగు బూతులు ఇచ్చినారు, ఈ ముప్పై నాలుగు
అంటే బయట ప్రజలకు అపోహ ఉంది సార్ అది.
అపోహ
లే
ఆహా,
ఏమీ లేదు,
అదే అదే అదే.
ఇప్పుడు
మేమంతా కలిసికట్టుగానే ఉన్నాము. అందరం తెలుగుదేశం పార్టీ, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలోనే ఇది సుపరిపాలన తొలిగడే కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఇవి జరుగుతున్నాయి.
కాబట్టి ఆదోని టౌనులో పల్లెల్లో మూడు మూడు నాలుగు నాలుగు బ్యాచ్లు అయ్యి కేసెస్ పూర్తి చేయాలని మాకు ఈ నెల ఆఖరి లోపల కేసెస్ పూర్తి చేయాలనేది ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి అందరం ఒకే గుంపుగా తిరిగితే బూతుల్లో కేసెస్ కంప్లీట్ కావనే ఉద్దేశంతో ఈ విధంగా గ్రూపుల వైజ్ తిరుగుతున్నాం తప్ప మా మధ్య ఎలాంటివి లేవు.
అన్ని కవర్ చేయాలి.
అందరం కలిసికట్టుగానే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తున్నాం.
మేమంతా ఒకటే. జై తెలుగుదేశం.
రెడీ, ఇటు చూడు.
రాలేదు,
టౌన్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు కాబట్టి మీరు లేదనేది రాసిస్తే కరెక్ట్
ఎఫ్ఐఆర్ కోర్టుకు పంపించి అరెస్టులు కూడా చేయించడం జరిగింది. లేదమ్మా, ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా అన్నున్నా ఏం కాదు.
చెప్పినాడు కదమ్మా, మనకు తెలియదు అన్న. మీ సమస్య ఇది పెద్ద సమస్య అయిందమ్మా. ఆమె సుమారుగా ఎంత యాభై లక్షల కోటి రూపాయలు
ఆమె సోనీ కదమ్మా.
ఓకే.
రౌండ్ రౌండ్ రౌండ్
ఏమే అందరూ కలిసే తిరుగుతున్నామని మీరు కూడా ప్ర మీడియా ముఖంగా మీరు కూడా ప్రజలకి తెలపాలనే బాధ్యత మీది కూడా ఉంది.
ఎవరన్నా ఓపెన్ అయిన అవునా
ప్రజలు ఏం మీరు ఏం చేస్తామో మాకు తెలుపుతాం అంతే.
కట్టారు కదా చెప్పినారు. ఇన్ని రోజులు అయినారు, ఒక సంవత్సరం ఆగండి. ఇప్పుడు మనం అనుకుంటే కూడా ఫండ్స్ లేవు, రావు. ఒక సంవత్సరం అయినా నెక్స్ట్ మళ్ళీ వస్తే
अभी एक चार पांच महीने में हो जाता काम को तो बोल रहा हूँ।
हो जाता हो जाता, नहीं नहीं बरोबर बरोबर.
లేదు లేదు చేస్తాం, లేదు లేదు ఖచ్చితంగా చేపిస్తామా, ఖచ్చితంగా చేపిస్తాం.
అమ్మోడి
स्कूल में जाने का बच्चा है क्या नहीं वहाँ?
कहीं को नहीं पड़े,
తల్లికి వందనం రావడం లేదా?
कहीं को नहीं पड़े
తల్లి పిల్లోకి మీకు తల్లి
तो बोलना।
ఐదో తారీఖు వరకు ఉంది, రేపే. అంత లోపల పోయి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఎక్కించుకుని దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే సచివాలయానికి పోయి ఇది చేసుకుంటే ఇస్తే సవరణ చేసుకుంటే మనం ఇస్తే రేపు నెక్స్ట్ దాంట్లో పడుతుంది. చాలా ఆరు ఆరు ఆరు.
అది చూపించింది సాల్వ్ చేసుకున్నాడు కదా. కదా సచివాలయం దగ్గర ఉంటుంది కదా, అక్కడ అప్లై చేసుకుంటే పోతే విడో అయి ఉండాలి. కాబట్టి మగవాళ్ళకి అరవై ఏళ్ళు దాటిలో, ఆడవాళ్ళు కూడా అరవై ఏళ్ళు దాటిలో ఇవి కాక అంటే భర్త చనిపోయిన వాళ్ళు, లేక ఇంకోటి, లేక వికలాంగులు అట్లా వాళ్ళు ఉంటే వస్తారు. కాబట్టి అటువంటి ఎలిజిబుల్ కాదు కాబట్టి మనం ఏం చేయలేము. రెండోది, మీకు ఏమైనా ఇండ్లు ఇండ్లు లేకపోయినా అట్లాంటివి ఏమైనా ఉంటే, ఒకవేళ జాగా లేకపోతే కూడా ఇప్పుడు మన టౌన్లోనే రెండు సెంట్లు ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించారు. దానికి కూడా అప్లై చేసుకున్నాడు. ఆ తర్వాత వచ్చినప్పుడు మీకు కూడా అందరికి వస్తారు. ఏమ్మా
అప్లై కర్నా పహలే.
అయితే जगह है तो लोन का अप्लाई कर सकते हैं हाउसिंग में,
ఒక ఇల్లు కట్టించుకునేది
పింఛన్ గించను రేపు నెల ఓపెన్ అవుతుంది కదా, అప్పుడు అప్లై చేసుకోండి.
जगह ఉంటే.
ఇప్పుడు అప్లై చేసుకుని రేపు ఓపెన్ అవుతుంది సార్.
పైలే ఒకరికి వస్తుంది, భర్తకు వచ్చిన తర్వాత భార్యకు రాదు.
नहीं नहीं जरूर आता है।
ఏం చేసింది? ఇంకోటి.
లేదు, నువ్వు వేసుకో.
Okay okay okay.